Group one one is to hundred చేయాలి, గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. మేము రెండు లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు. మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా అన్నప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నువ్వు రెండు లక్షలు నువ్వు అన్న చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ భృతికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాలు చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇగో ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు. నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టిన, నరక యాత్ర చూసిన, రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, రాజకీయ నాయకులకు, ఈటెల రాజేందర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఇటు సైడు మన రాణి రుద్రమ రెడ్డి గారికి, బక్క జడ్సన్ అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, సంజీవ్ నాయక్ సేవలాల్ సేవ సేన రా జాతీయ అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి, సంపత్ అన్న గారికి, రాజాలింగం అన్న గారికి, మిగతా మన రాజాలింగం అన్న ఓయూ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి, ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయబోయే రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసిన, తాగకుండా చేసిన, రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో, మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని మాకు హక్కు ఉంది. మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న నా ఫోన్ లాక్కున్నారు, నా ఫోన్ లేదు, మాట్లాడడానికి ఫోన్ లేదు. నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం, మీకు ఏం రీజన్స్ ఉన్నాయి? ఎవరు అసలు మీకు హక్కు ఏముంటుంది? నేను సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులను పెడితే పరామర్శ చేయడానికి నేను ఆ ప్రాసెస్లో చచ్చిపోతే.